Hi friends, welcome to our channel. రామాయణానికి సంబంధించి కొన్ని కొన్ని కథలు కూడా మన ఛానల్లో చెప్పడం జరిగింది. ఈరోజు కూడా రామాయణంలో అసలు రాముడు, లక్ష్మణుడు అలాగే సీతాదేవి చివరి రోజు ఎలా గడిచింది, అసలు ఎలా వారు మరణించారనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక అసలు వెళ్తే మనందరికీ రామాయణం గురించి తెలుసు. రాముడు రావణాసురుడు గొడవ జరిగిన తర్వాత మళ్ళీ సీతాదేవిని తీసుకొచ్చి అయోధ్యకు రావడము, పట్టాభిషేకం జరగడం, అలాగే కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఇలా గడిచిన తర్వాత ఏం జరిగిందంటే రాముడు అది మంత్రివర్గ సమావేశం అయితే ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాటులో అందరినీ అంటే అక్కడ ఉన్న భటులందరినీ కానీ అక్కడ ఉన్న మంత్రులకు కానీ వారందరినీ పిలిపించి చెప్పాడు, అసలు మన రాజ్యంలో ఏం జరుగుతుంది, మన ప్రాంతంలో అసలు మన గురించి ఏమనుకుంటున్నారు, మన పాలన గురించి ఏమనుకుంటున్నారు అని చెప్పేసి రాముడు వచ్చేసి అక్కడ ఉన్న వారందరిని అడిగితే అక్కడ ఉన్న భటుడు వచ్చేసి ఒక మాట అన్నాడు, ప్రభు మీరు ఇట్లా వనవాసంకి వెళ్ళారు కదా, వనవాసం వెళ్ళిన తర్వాత రావణాసురుడు సీతాదేవిని అపహరించాడు కదా, అప్పుడు సీతాదేవి ఏమైనా తప్పు చేసిందేమో అని మన ప్రజలందరూ అనుకుంటున్నారని చెప్పేసి అనగానే రాముడికి ఆందోళన ఎక్కువైంది. ఎలా అంటే వీరందరూ కలిసి ఇలా తప్పుగా దూషిస్తారా అని చెప్పేసి ఒక భ్రమలో అయితే ఉన్నాడు. ఆ భ్రమలోనే అందరి అంటే sita, రాముడికి తెలుసు sita ఏ తప్పు చేయలేదని, కానీ అక్కడ ఉన్న వారిని నమ్మించడానికి సీతాదేవిని అరణ్యవాసం పంపాలని చెప్పేసి నిశ్చయించుకొని లక్ష్మణుడితో సీతాదేవిని అడవుల్లో ఉన్న వాల్మీకి దగ్గరికి పంపిస్తాడు. ఇలా వాల్మీకి దగ్గరికి పంపించిన తర్వాత లక్ష్మణుడికి మొత్తం తెలుసు, అంటే సీతాదేవిని ఎందుకు వదిలిపెట్టాలనేది. కానీ సీతాదేవిని వదిలిపెట్టిన తర్వాత అసలు నిజం చెప్పాడు, ఇలా అన్నగారు మిమ్మల్ని అడవుల్లో వదిలేసి రమ్మన్నాడు అని చెప్పాగానే ఇంకా సీతాదేవి కూడా కొద్దిగా బాధపడి సరే ఇది నా ప్రభు ఆజ్ఞే కదా అని చెప్పేసి సీతాదేవి కూడా అదే మాటతో అడవుల్లోకైతే వెళ్ళింది. అలా కొద్ది రోజులు గడిచేసరికి వారికి ఒక పది పదిహేను సంవత్సరాలు గడిచిన తర్వాత సీతాదేవికి పిల్లలు పుట్టారు. వీళ్ళిద్దరికి లవకుశ అని పేరు మాత్రం పెట్టారు. కొన్ని రోజుల తర్వాత ఈ లవకుశ ఏం చేశారంటే రామాయణ సీతాదేవి కథని ఊరూర చాటింగ్ వేయడంతో అలాగే రాముడు ఉండే ప్లేస్ కూడా అంటే అయోధ్యకు కూడా వెళ్ళి ఆ రామాయణం గురించి చెప్తుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇలా మెచ్చుకొని అసలు ఎలా జరిగింది, సీతాదేవి బతుకుందా లేదా అనేది కొన్ని విషయాలు అడుగుతుంటే అసలు ఈ కథ అంతా మీకు ఎలా తెలుసు అని చెప్తే వీళ్ళు వచ్చేసి మా తల్లిగారు మాకు ఈ కథ చెప్పారని చెప్పేసి లవుడు కుశుడు చెప్పంగానే రాముడికి సీతాదేవి ఎక్కడ ఉందో తెలుసుకుని సీతాదేవి దగ్గరికి వెళ్ళిన తర్వాత సీతాదేవితో ఇట్లా మాట్లాడాడు. ఇలా మాట్లాడితే సీతాదేవి అప్పుడు ఏమైందంటే నేను నిజాన్ని ఒప్పుకుంటాను, నేను నేను నా తల్లి దగ్గరికి వెళ్తానని చెప్పేసి రాముడితో అదే లాస్ట్ మాట అని భూదేవి దగ్గరికి తిరిగి వెళ్ళిపోయింది సీతాదేవి. నెక్స్ట్ వచ్చేసి లక్ష్మణుడి వార్త. ఈ లక్ష్మణుడి వార్త ఎలా జరిగిందంటే ఒకరోజు రాముడికి వేరే మహర్షికి బాగా మీటింగ్ జరుగుతుంది. ఈ మీటింగ్ జరిగే టయాన్ని ఏం చేసిండంటే మన ఇద్దరం ఏదైనా మాట్లాడుకునేటప్పుడు మూడో వ్యక్తి మన ఇద్దరి మధ్య డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పంగానే రాముడు సరే అని చెప్పేసి అక్కడ ఉన్న మందిరంలో ప్రతి ఒక్కరిని బయటికి పంపించాడు. లక్ష్మణుడిని బయట కాపలాగా ఉంచాడు. లక్ష్మణుడిని బయట కాపలాగా ఉంచిన తర్వాత ఏం జరిగిందంటే అలా కొద్దిసేపటికి అక్కడికి లక్ష్మణుడి దగ్గరికి ఒక ఋషి వచ్చి ఏమన్నాడంటే, నేను మీ అన్నగారిని కలవాలి అంటే అతను ఎవరు బాగా కోపిష్టి, ఎంత కోపిష్టి అంటే తను ఏదైనా అనుకున్నాడంటే తను జరగకపోతే గిన అంత కోపపడే వ్యక్తి. అతను కనుక ఏదైనా శాపం వేస్తే తన ప్రజలకు కూడా అన్యాయం జరుగుద్దని చెప్పేసి లక్ష్మణుడు ఇంకా పోతే చనిపోతే నేను కదా, నేను చనిపోతే చనిపోయాను కానీ నా వల్ల పేద ప్రజలు బాగుంటారు కదా అని చెప్పేసి ఆ రాముడి దగ్గరికి వెళ్ళంగానే ఏమన్నాడంటే ఇట్లా మీకోసం ఇతను వచ్చాడని చెప్పేసి ఆ ఋషిని చూపించగానే ఇక్కడ ఎవరైతే రాముడు మాట్లాడుతున్నాడు కదా ఇట్లా ఋషి, ఆ ఋషి మాత్రం మాయమైపోయాడు. అంటే యముడే ఋషి రూపంలో వచ్చి రాముడితో మాట్లాడుతున్నాడు అనమాట. అట్లా మాట్లాడుతుంటే ఎవరైతే ఇంక చెప్పాడు కదా ఇందాక, మనల్ని ఎవరైతే డిస్టర్బ్ చేస్తాడో అంటే నేను మాట్లాడేటప్పుడు ఇంకో వ్యక్తి మాట వచ్చిందంటే వాడు చనిపోయినట్టు అని. లక్ష్మణుడు కూడా అప్పుడే చనిపోయాడు అనమాట. అంటే అప్పుడు చనిపోవడం కూడా ఇంకా లక్ష్మణుడు అది అంతా జరిగిన తర్వాత లక్ష్మణుడు నా ఒక నది తీరానికి వెళ్ళేసి ఆ నది తీరాన తను చనిపోయాడు అనమాట. తర్వాత కూడా కొద్ది రోజులకి అంటే అదే నది తీరానికి అప్పుడే రాముడికి కూడా అర్థమైంది, నేను కూడా ఈ లోకాన్ని వదిలి వెళ్ళాల్సిన సమయం కూడా ఆసన్నమైంది అని చెప్పేసి సేమ్ లక్ష్మణుడు చనిపోయిన నదిలోనే రాముడు కూడా తుది శ్వాస విడిచాడు. ఇంకా అలా చనిపోవడం తర్వాత రామాయణం అనేది ముగిసి రాముడు చనిపోయే ముందు లవకుశుల్ని కూడా వాళ్ళ రాజ్యాన్ని అప్పచెప్పి వాళ్ళిద్దరిని రాజ్యం చూసుకోమని చెప్పేసి ఇంకా రాముడు కూడా తన దేహాన్ని వదిలేసి తను కూడా వెళ్ళిపోయారు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా రాముడు లక్ష్మణుడు అలాగే sita తన వాళ్ళ శరీరాలని వదిలి వాళ్ళు ఎలా కలిసిపోయారో. ఇలాంటి మంచి మంచి టాపిక్ల కోసం మా ఛానల్ని ఎప్పుడు సబ్స్క్రైబ్ చేస్తూ ఉండండి. Thank you for watching. Don't forget to subscribe.